అందరికీ జై శ్రీరామ్. ఈ క్రోది నామ సంవత్సరంలో ఆధ్యాత్మికంగా నేను ఎన్నో మంచి కార్యక్రమాలు చేసే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు. ఈ సంవత్సరం ఉగాది పర్వదినం రోజున శ్రీరామ దండు నూట ఎనిమిది కమిటీ గార్ల ప్రారంభించాము. ప్రారంభించి ఉగాది పర్వదినం రోజున గార్లలో గల వేద పండితులకు మరియు సనాతన ధర్మ రక్షకులకు సన్మానం చేసి అనంతరం శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ ఆవిష్కరించాము. ఈ శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ ఆవిష్కరించడానికి ముఖ్య కారణం, మేము గార్లలో అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అక్షంతల పంపిణీ, ప్రాణప్రతిష్ఠ రోజున ఉత్సవాలు ఘనంగా ఎంతో ఘనంగా నిర్వహించాము. దాని సందర్భంగా పెద్దలందరూ దీన్ని ఇలాగే కంటిన్యూ చేద్దామనే ఉద్దేశం చెప్పడంతో నేను దీనికి శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ అనే పేరుని నామకరణం చేశాను. శ్రీరామదండు అంటే మనకి శ్రీరాముడు సముద్రంలో బ్రిడ్జి నిర్మించాడు, రామసేతు అనే బ్రిడ్జి. దానికి పనిచేసిన వారిని శ్రీరామదండు అంటారు. అలాగే హిందూ ధర్మంలో నూట ఎనిమిది అనే అంకె ఎంతో బలమైనది. ఏ పూజా కార్యక్రమంలో అయినా దేనికైనా నూట ఎనిమిది అంకె అనేది చాలా బలమైనది, సంజీవిని లాంటిది. అందుకే శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ పెట్టుకోవడం జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా గార్ల శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ ఆధ్వర్యంలో గార్ల మండపంలో గార్ల మండలంలో గల అన్ని మండపాలకు శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ ఆధ్వర్యంలో తలంబ్రాలు పంపిణీ చేశాము. అలాగే వర్తక సంఘం కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలకు శ్రీ రామదండు నూట ఎనిమిది కమిటీ కూడా భాగస్వామ్యమై ఎంతో ఘనంగా గార్లలో శ్రీరామనవమి ఉత్సవాలు నిర్వహించాము. సీతారాముల కళ్యాణం ఎంతో ఘనంగా నిర్వహించాము. శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున పేదలకు అన్నదాన పంపిణీ చేస్తున్నాము. దానిలో భాగంగా మేము దీపావళి సందర్భంగా మన గార్ల నివాసి అన్నం శ్రీనివాస్ గారి అన్నం ఫౌండేషన్కి వెళ్ళి అక్కడ వారి మధ్యలో వారికి స్వీట్లు అన్నదానం చేసి వారి మధ్యలో దీపావళి పండుగ జరుపుకున్నాము. అది నాకు ఎంతో సంతోషంగా ఉంది. శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీ ఆధ్వర్యంలో ఇస్కాన్ కమిటీ వారు మేము కలిసి గార్లలో పూరి జగన్నాథ రథయాత్ర నిర్వహించాము. ఎంతో కన్నుల పండగగా జరిగింది. ఇలాంటి అవకాశం ఆ జగన్నాథ స్వామి మాకు కల్పించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
గణేష్ యువసేన ఆధ్వర్యంలో మేము అందరం కలిసి ఈ ఇరవై మూడవ సంవత్సరం గణేష్ నవరాత్రి ఉత్సవాలు గార్ల వర్తక సంఘంలో ఎంతో ఘనంగా నిర్వహించాము. ప్రతి నవరాత్రులు ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహించాము. ఈ సంవత్సరం మంచి మంచి కార్యక్రమాలు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. విఘ్నేశ్వర స్వామికి పుష్పాభిషేకం నిర్వహించాము. అలాగే పిల్లలకు భగవద్గీత మీద క్విజ్ పోటీలు, అలాగే వినాయకుడి చరిత్ర మీద ఉపన్యాస పోటీలు, అలాగే యాభై ఐదు భగవద్గీతలు, యాభై నాలుగు భగవద్గీతలు అందరికీ పంచాము. నిమజ్జన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా నిర్వహించాము. గణేష్ యువసేన ఆధ్వర్యంలో ఇరవై మూడవ సంవత్సరం నవరాత్రి ఉత్సవాల భాగంగా శ్రీరామ దండు నూట ఎనిమిది కమిటీ వారి సౌజన్యంతో ఈ పోటీలలో పాల్గొన్న వారికే కాకుండా చూడడానికి, వీక్షించడానికి వచ్చిన పిల్లలందరికీ ఒక పరీక్ష ప్యాడు మరియు హనుమాన్ చాలీసా బుక్కులు కూడా పంపిణీ చేశాము. ఇది శ్రీరామదండు నూట ఎనిమిది కమిటీకి భక్తులందరూ నూట ఎనిమిది రూపాయల విరాళం ఇచ్చారు. మేము చేసిన కార్యక్రమాలు, ఆ కార్యక్రమంలో మిగిలిన డబ్బుతోని ఇది చేశాము. నాకు చాలా సంతోషకరంగా ఉంది. శ్రీ ధర్మశాస్త్ర అన్నదాన సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఐదో సంవత్సరం నిత్యాన్నదానం కార్తీక మాసంలో ప్రారంభించాము. నేను కూడా అయ్యప్ప స్వామి మాలధారణ చేసి ఆరోసారి మాలధారణ చేశాను. దీంట్లో స్వాములకి అందరికీ నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అలాగే గురు గురువులందరికీ మర్రిగూడెం వేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద సన్మాన కార్యక్రమం నిర్వహించాము. అలాగే నేను మా పీఠంలోని శ్రీ ధర్మశాస్త్ర పీఠంలోని గురుస్వాములు మణి గురుస్వామి, తోడేటి విజయరామ గురుస్వామి, కొండరెడ్డి గురుస్వాములకి నేను సన్మానం చేశాను. అలాగే ఆ పీఠంలోని కన్యాస్వాములు పది మందికి వారి ప్రయాణం ఖర్చుల కింద వెయ్యి రూపాయలు మా శ్రీ ధర్మశాస్త్ర అన్నదాన సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. నేను ఈ కార్యక్రమం నిర్వహించడం నాకు అయ్యప్ప స్వామి అనుగ్రహంగా భావిస్తున్నాను. గణేష్ యువసేన ఆధ్వర్యంలో మా మిత్రులందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాము. మన గార్లలో అందరి సహకారంతో ప్రతి నెల వంద రూపాయల చొప్పున వసూలు చేసి దాన్ని పేదవారికి అవసరాలకు, ఆపదలో ఉన్న వారికి, పేదవారి అవసరాలకు వినియోగించాలని నిర్ణయం తీసుకొని జనవరి ఒకటో తారీఖున మేము దీన్ని ప్రారంభించాము. దాని ద్వారా అందరూ దీనికి రెస్పాండ్ అయ్యి మాకు స్పందించి మంచిగా మాకు సహకరిస్తున్నారు. ఇప్పటి వరకు గత పదిహేను ఇరవై రోజుల క్రితం కృష్ణాపురం నివాసి చెరుకుపల్లి లక్ష్మయ్య గారికి మేము పదివేల ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే ఈరోజు విలేకరు యాకూబ్ గారు మృతి చెందారు. వారికి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. వారికి కూడా ఈరోజు గణేష్ స్వచ్ఛంద సేవా నిధి నుండి ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పేదవారికి సహాయం చేద్దామనేది పరోపకారం పరోపకార ఉద్యమం. ప్రతి నెల వంద రూపాయలు. దీనికి ఆ భగవంతుడు నాకు అవకాశం కల్పించినందుకు ఎప్పటికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్రోధి నామ సంవత్సరంలో ఆధ్యాత్మికంగా ఇంత మంచి కార్యక్రమాలు చేసే అవకాశం భగవంతుడు నాకు కల్పించినందుకు నేను ఆ భగవంతుడికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. దీనికి మీ అందరి సహకారంతోనే ఇవన్నీ నేను చేయగలిగాను. నేను అన్నింటిలో భాగస్వామ్యం అవ్వగలిగాను. మీ అందరికీ కృతజ్ఞతలు, నమస్కారం. కట్టా రమేష్. జై శ్రీరామ్.